నువ్వు చేసింది తప్పు క్రిష్ అని మహాదేవయ్య క్రిష్తో అనేసరికి, వీడు తప్పు చేశాడు బాపు, నేను కాదు, వీడు ఏం చేశాడో తెలుసా అని చెప్పేసి అయితే చెప్పబోతూ ఉంటాడు క్రిష్. ఇలా చెప్పబోయేసరికి, అయినా ఇంటి పెద్ద కోడల మీద అగత్యం జరిగితే ఈ పెద్ద మనిషి తెలిసి కూడా తెలియనట్లుగా నటిస్తున్నాడు అని అంటూ ఉంటుంది. ఇక భైరవి అయితే అలా చూస్తూ ఉంటుంది. నాకు తెలుసు వీళ్ళిద్దరూ నా మీద తప్పు తోసేస్తారని నాకు తెలుసు. బలవంతుడు తప్పుని నిజం చేయగలడు. నిజం చేసి ఇవతల అమాయకుడైన బలహీనుణ్ణి ఇరికించేస్తాడు. ఆ విషయం నాకు బాగా అర్థమైంది అనేది అంటూ ఉంటాడు సంజయ్. ఆ మాటలు వినగానే సత్య అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఇక సంధ్య అయితే అయోమయంగా అలా చూస్తూ ఉంటుంది. వీడు బలవంతుడు బిగ్ డాడ్, వీడు నన్ను ఎలా అయినా నా మీద తప్పు తోసేస్తాడు. పైన నేను బలహీనుణ్ణి, నాకు నిజం తెలిసినా సరే నిజమని నమ్మించలేను. ఆ తప్పు చేసినట్లుగా అందరి ముందు శిక్ష అనుభవించాలి అనేది అంటూ ఉంటాడు. ఆ మాటలకి సత్య షాక్ అవుతూ ఉంటుంది. ఆపు నీ నాటకాలు అనేది అంటూ ఉంటుంది. ఇక మా క్రిష్ అయితే షాక్ అవుతూ ఉంటాడు సంజయ్ మాటలకి. ఇక భైరవి వాళ్ళైతే చూస్తూ ఉంటారు. వీళ్ళు చెప్పిందంతా అబద్ధం, వీళ్ళు నన్ను నా మీద తప్పు తోసి వీళ్ళు తప్పించుకోవాలని చూస్తున్నారు అని సంజయ్ అయితే అంటూ ఉంటాడు. సంజయ్ అలా అనేసరికి, వే నోరు మూస్తావా మొయ్యవా, అయినా మీ డాన్కి అన్నీ తెలుసు అని అంటూ ఉంటుంది క్రిష్ సత్య క్రిష్తో. ఇక చూసావా డాడీ మళ్ళీ అదే మాట అంటుంది, నా మీద తప్పు తోసేస్తున్నారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. అమ్మో నేను ఈ బాధ భరించలేను, ఈ నింద మొయ్యలేను అని చెప్పేసి అయితే బుర్ర పట్టుకొని సంజయ్ అయితే నటిస్తూ ఉంటాడు. ఆపురా అని గట్టిగా అంటూ ఉంటాడు క్రిష్. అలా అనేసరికి చూసావా బిగ్ డాడ్ అని చెప్పి భయపడిపోతూ ఉంటాడు. అలా భయపడిపోతూ నటిస్తూ ఉంటాడు సంజయ్. అలా నటించిన సంజయ్ని చూసి షాక్ అవుతూ ఉంటుంది సత్య.